నంద్యాల జిల్లా డోన్ మండలం కొచ్చేరువు గ్రామంలో పశుసంవర్ధక శాఖ పశు ఘనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్ లేగదూడల ప్రదర్శన కార్యక్రమాన్ని ఉమ్మడి కర్నూలు జిల్లా పశుసంవర్ధన శాఖ కార్యనిర్వాహక అధికారి డాక్టర్ రాజశేఖర్, ఉమ్మడి కర్నూలు జిల్లా డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు, డోన్ మండల పశువర్ధన శాఖ అధికారి నాగరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామానికి చెందిన ముప్పై నుంచి నలభై వరకు లేగదూడలు తీసుకుని వచ్చి రైతులు పశు వైద్యశాలలో డాక్టర్లచే పలు రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమం అనంతరం వైద్యులు మాట్లాడుతూ రాష్ట్రీయ గోకుల్ మిషన్ లేగదూడల ప్రదర్శన కార్యక్రమాన్ని ఈ రోజు కొచ్చేరువు గ్రామంలో నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి ఎంతో మంది రైతులు పాల్గొనడం జరిగిందని, లేగ దూడలను పెంపొందించుకున్నట్టుకు వారిని ప్రోత్సహించడానికి బహుమతులను, కాల్షియం టానిక్లను, మండలు ఫ్లాస్క్లు సరఫరా చేయడం జరిగిందని తెలిపారు.
పశువుకైతే నాలుగు టీ గ్లాసులు. ఎముకలు ఇవన్నీ బలపడ్డానికి ఇది ఎముకల పొడి. ఎముకల పొడి పొడి కాకుండా ఇటుక రూపంలో ఉంటుంది. సో మీరు ఈ హైట్లో కడితే అవి దూడలు కానీ పశువులు కానీ నాకుతాయి. ఈ నాకినందువల్ల వాటికి కావాల్సిన లవణ మిశ్రమం కానీ కాల్షియం కానీ ఫాస్ఫరస్ కానీ అన్నిటికీ నోట్లోకి తాపే మంది ఇది పదహైదు ఎంఎల్ ఒక్కసారి, వారానికి ఒక్కసారి, అట్లా రెండు సార్లకు వస్తుంది మీకు. ఇది మీకు ఈ క్యారియర్ పాలు పిండుకోవడానికి దానికి బహుమానం. సో ఇప్పుడు పేర్లు పిలుస్తాము, ఒక్కరొక్కరు వచ్చి ఇవి అందుకోండి. సి మధు ఉన్నాడా? మధు జనాలు దండిగా ఉన్నారు. పెద్ద మతిలేటి ఆల్రెడీ ఇచ్చినా కదా, చూడండి ఎట్లా చూడండి. రాంబాబు.
చెన్న కేశవరెడ్డి.
నమస్కారము, నా పేరు రాజశేఖర్. నేను కర్నూలు ఉమ్మడి జిల్లా పశు గణాభివృద్ధి సంఘం కార్యనిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ లేగదూడల ప్రదర్శన కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ లేగదూడల్లో మరణాల శాతం తగ్గించడము, త్వరితగతిన కట్టుప్రాయానికి తీసుకురావాలా అనే ఉద్దేశంతో, అట్లాగే రైతులను ఎవరైతే కృత్రిమ గర్భధారణ ద్వారా మేలు జాతి దూడలు పొందారో ఆ దూడలన్నింటినీ ఇక్కడ ప్రదర్శించి ఇంకా ఇతర రైతుల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ముఖ్యంగా రైతు సోదరులకు అందరికీ విన్నవించుకోవడమేమనగా, ముఖ్యంగా ఐదు సూత్రాలు పాటిస్తే మనకి పాడి పరిశ్రమ లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే మొదటిది మేలు జాతి దూడలు. ఎందుకంటే ఇప్పుడు నాటు పశువులు పోషిస్తే పాడి పరిశ్రమ లాభసాటిగా ఉండదు. కాబట్టి ముఖ్యంగా మేలు జాతి గేదెలు అయితే, ముఖ్యంగా గేదెలు అయితే ముర్రా, ఆవులైతే గిర్ కానీ షాహివాల్ కానీ, వీటి ద్వారా మన నాటు పశువులకి కృత్రిమ గర్భధారణ చేయటం ద్వారా పుట్టే దూడలు మేలు జాతి దూడలుగా పుడతాయి. కాబట్టి మనకి తక్కువ కాలంలో మేలు జాతి పాడి పశువుల్ని తక్కువ ఖర్చుతో రైతు పొందవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు కొత్త కొత్తగా లింగ నిర్ధారిత వీర్యం అనేది మనము ఆ రైతుల ముందుకి తేవడం జరిగింది. దీని ద్వారా ఎదసూది వేయించుకుంటే మనకి పుట్టే దూడ తొంభై శాతము ఆడదూడ మాత్రమే, అది కూడా మంచి పాలసారగల దూడలే పుడుతున్నాయి. కాబట్టి ఈ కృత్రిమ గర్భధారణ యాక్చువల్గా లింగ నిర్ధారిత వీర్యంతో.
నా పేరు డాక్టర్ కె శ్రీనివాసరావు, నంద్యాల ఆ, డివిజన్ డిప్యూటీ డైరెక్టర్ని. ఈరోజు ఈ కొచ్చేరు గ్రామానికి లేగదూడల పెయ్యి దూడల ప్రదర్శన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే పేయి దూడల్ని లేగదూడల్ని పెంచుకునే దాంట్లో రైతుల్ని ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ యొక్క ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ ఇద్దరూ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, స్థానిక రైతులు పాల్గొన్నారు. వారందరికీ కూడా శుభాభినందనలు. అలాగే ఒక ముప్పై ఐదు నలభై పెయ్యి దూడల వరకు తీసుకురావడం జరిగింది. సార్ చెప్పిన విధంగా వీళ్ళు ఈ రైతులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఇంకొకటి విషయం ఏంటంటే మన ఫస్ట్ ఫస్ట్ తారీఖు నుండి ఈ నెల ఈ నెల మొదటి తారీఖు నుండి గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమము మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ ఏరియాలో కూడా మొత్తము మన డోను మండలంలో అలాగే ప్రతి మన జిల్లాలో కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గాలికుంటు వ్యాధి ఒకసారి వచ్చిందంటే మరి పాల దిగుబడి గేదెల్లో కానీ ఆవుల్లో కానీ తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి అది నివారించుకోవాలంటే మనం ఖచ్చితంగా గాలికుంటు వ్యాధి టీకాలు చేయించుకోవాలి. అలాగే బ్రూసెలోసిస్ వ్యాధికి కూడా మన పెయ్యి దూడల్లో గర్భకోశ వ్యాధులు రాకుండా ఆ టీకాలు కూడా జరుగుతూ ఉన్నది. ఆ టీకాలు కూడా వేయించుకోవాల్సిందిగా రైతులను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఊరూరా పశుగణన కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో సంబంధించిన పశువులు ఎన్ని ఉన్నాయి, అవి పశువులంటే ఒక పెద్ద ఆవులు గేదెలనే కాదు.
డాక్టర్ are Nagaraju, నేను డోన్లో సహా సంచాలకులుగా పశుసంవర్ధక శాఖ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మన డోన్ మండలం కొచ్చేరువు గ్రామంలో లేగదూడల ప్రదర్శన చేయడం జరిగింది. దీనిలో రైతులకు ఉత్తేజపరచడానికి కోసం, వాళ్ళ ప్రోత్సహించడానికి కోసమనే ఈ యొక్క కృత్రిమ గర్భధారణ, తర్వాత లింగ నిర్ధారిత శమన్ ద్వారా పుట్టిన దూడలను ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్లకు కూడా ప్రైజెస్ కూడా ప్రైజెస్ తర్వాత కాల్షియం టానిక్స్లు, తర్వాత మినరల్ బ్లాక్స్ కూడా వాళ్లకు సరఫరా చేయడం జరిగింది. తర్వాత ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఇప్పుడు ఈ యొక్క జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ బర్డ్ ఫ్లూ సమస్య అనేది ద్వారా ఎక్కువగా ఉంది. కానీ దానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. దానివల్ల పాపం కోళ్ల పెంపకదారులు చాలా నష్టాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బర్డ్ ఫ్లూ గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వైరస్ వల్ల కోళ్ళకు మాత్రమే, కోళ్ళకు కానీ బాతులకు కానీ లేకపోతే ఆ అటవీ దా దాంట్లో ఉండే పక్షులకు కానీ ఇది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు కోళ్ళకు మాత్రమే నైంటీ పర్సెంట్ మరణాలు రావడం జరుగుతుంది. కానీ ఇంతవరకు మనుషులకు వేరే దేశంలో వచ్చింది, కానీ మన దేశంలో ఇంతవరకు రికార్డు కాలేదు. కాబట్టి రైతులు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఈ వైరస్ అనేది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి బాగా మరిగించిన, బాగా ఉడకబెట్టిన మాంసం కానీ గుడ్లను కానీ తింటే ఎటువంటి ప్రాబ్లం లేదు. మేము కూడా డైలీ వారానికి రెండు సార్లు చికెన్ తింటున్నాము, గుడ్లు తింటున్నాం. ఎందుకంటే గుడ్లు అనేది చాలా మంచి పోషక పదార్థము. రోజు ఒక గుడ్లు తింటే డాక్టర్ సంప్రదించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా మన రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకొని నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఒక కేసు కూడా బర్డ్ ఫ్లూకి సంబంధించినది రికార్డు కాలేదు. కాబట్టి నిర్భయంగా రైతు సోదరులు కానీ ప్రజలు కానీ అందరూ ఈ యొక్క కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు.
ఈ వైరస్ కారణంగా కొన్ని ప్రభుత్వ హాస్టళ్లలో కూడా బంద్ చేసినట్టుగా చెప్తున్నారు సార్.
తర్వాత ఆ అటువంటిది ఏం లేదు, వాళ్ళు కూడా భయ భయపడాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అన్ని సలహాలు సూచనలు చెప్తున్నారు అంతా. మనకు సోషల్ మీడియాలో కూడా మన వాయిస్ కూడా ఇస్తున్నారు. కాబట్టి నిర్భయంగా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కానీ పల్లెల్లో కానీ టౌన్లో కానీ భయపడుతున్నారు, భయపడాల్సిన అవసరం లేదు. ముప్పై రెండు డిగ్రీల దగ్గరనే చనిపోతుంది ఆ వైరస్ అనేది. మామూలుగా మనకి ఇప్పుడు నలభై ఒకటి నలభై రెండు రికార్డ్ అవుతుంది టెంపరేచర్. కాబట్టి ఈ టెంపరేచర్లో అది ఉండదు అనమాట అసలు. కాబట్టి నిర్భయంగా కోడి మాంసం కానీ గుడ్లను కానీ తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత హాస్టల్ కూడా సరఫరా చేసే వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి నిర్భయంగా తినొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ యొక్క పశుగ్రాసాన్ని, బహువార్షిక పశుగ్రాసం అంటే మనకు కోవన్ కానీ కోత్రి కానీ సూపర్ నేపియర్ కానీ ఇటువంటి రకాలు ఉన్నాయి. అవి వంద శాతం సబ్సిడీతోని, రైతుకు వంద శాతం సబ్సిడీతోని ఉండే ప్రోగ్రామ్ ఏదన్నా ఉంటే మేలైన పశుగ్రాస పెంపకం. కాబట్టి వాళ్ళకు ఆధార్ కార్డు ఉండాలా, సన్నగా చిన్నకారు రైతులు ఉండాలా, వాళ్ళకు జాబ్ కార్డులో ఉండే మనుషులకు ఐదు ఎకరాల లోపు అంటే భార్య భర్తకు, తర్వాత ఏమైనా కొడుకులు ఉన్నా కూడా అందరికీ జాబ్ కార్డులు ఎంతమంది ఉంటే అంతమందికి ఐదు ఎకరాల లోపు ఉండాలా, ఇదే జాబ్ కార్డు ఉండాలా, అవన్నీ ప- పట్టాదారు పాసు పుస్తకం ఉండాలా, నీటి వసతి ఖచ్చితంగా ఉండాలా. ఒకసారి పది సంవత్సరాల వరకు కంటిన్యూస్ గా ఇక్కడ కోస్తుంటే అక్కడ పెరుగుతూనే ఉంటది. కాబట్టి ఈ పశుగ్రాసం పెట్టినందువల్ల మనకు ఒక ఆరు లీటర్ ఆరు నుంచి ఏడు లీటర్ల వరకు దాన పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్ని పోషక పదార్థాలు ఉంటాయి దాంట్లో. దీంట్లో ముఖ్యంగా సూపర్ నేపియర్ గడ్డి.